హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి మన నగలు కుదువుకి వెళ్తూ ఉంటాయి కదండి, ప్లెడ్జ్ పెడుతున్నాం. మన మిడిల్ క్లాస్ వాళ్ళం లైఫ్ అంతా రొటేషను. బంగారు ఉంది అంటే లిక్విడ్ క్యాష్ పెట్టుకున్నట్టే లెక్క. నగలు తాకట్టు పెట్టుకోవటము, తెచ్చుకోవటము, కొన్నిసార్లు తాకట్టు పెట్టినటివి విడిపించలేని సిచ్యువేషన్లో వచ్చినప్పుడు మనం ఎంత బాధపడుతుంటామో, అవి ఆక్షన్కి వెళ్ళినప్పుడు ఇంకెంత నరకయాతన అనుభవిస్తామో నా పర్సనల్ లైఫ్లో నా ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశానండి. నగలు ఒక్కసారి మనం సెంటిమెంట్గా కొన్నిటివి పోగొట్టుకున్నామంటే ఇంకా అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది అనమాట. సో అలాంటి నగ పోగొట్టుకున్నాను, ఇలాంటిది పోగొట్టుకున్నాను అనేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో నాకు అలా తగిలిన దెబ్బల నుంచి నేను కోలుకొని నేనైతే కుదువబెట్టిన నగల్ని ఎలా ఇడిపించుకున్నాను. సో మనం కుదువబెట్టిన నగలు ఇడిపించుకోవాలంటే కొన్ని మెథడ్స్ ఉన్నాయండి. ఈజీగా ఆ మెథడ్స్ ఫాలో కనుక అయ్యామంటే మనం 1 ఇయర్లోనూ, 1.5 ఇయర్లోను, 2 ఇయర్స్లోనూ పక్కగా ప్లాన్ చేసుకుని ఇడిపించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సెకండ్ స్టెప్, తిరిగి మళ్ళీ రిపీటెడ్గా నగలు కుదురులోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎట్టో ఒకటి ఇడిపించేస్తాము, మళ్ళీ మరుసటి వారము, మరుసటి రోజు, మరుసటి నెల తొందరలోనే మళ్ళీ నగలు రిపీటెడ్గా కుదురులోకి వెళ్తూ ఉంటాయి. అలా పోకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలా, చిన్న రెమెడీ ఒకటి చెప్తాను. సో నేను ఇప్పుడు ఫాలో అయ్యే రెమెడీ అదే అనమాట. నెక్స్ట్ మనం ఇన్ కేసు మన నగలు ఆక్షన్కి వచ్చేసాయి, వాటిని విడిపించుకునేదానికి మన చేతిలో డబ్బులు లేదు, అట్లాంటి టైంలో కూడా మనం గోల్డ్ నష్టపోకుండా ఎలాంటి స్టెప్ తీసుకున్నాము అంటే ఈజీగా ఆ యొక్క మన మానసిక వేదన నుంచి బయటపడచ్చు. ఈ చిన్న టిప్స్ మీతో ఇవాళ షేర్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే 3 పాయింట్లు ఈరోజు మీతో షేర్ చేస్తాను. అది నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్. నేను చిన్నప్పటి నుంచి అంటే ఒక స్టేజ్ నుంచి ఒక్కొక్కసారి కొన్ని నగల్ని ఇలా కుదురులో పెట్టేసి వదిలేసుకోవడము, విడిపించలేని సిచ్యువేషన్లో దాని గురించి కొన్ని రోజులు బాధపడడం, మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ మళ్ళీ కొత్తవి కొనుక్కోవడం, వాటిని ఏదో ఒక అవసరం ఉండి ఎత్తుకుపోయి పెట్టేయడము, వాటిని తీసుకోలేకపోవడం, ఇట్లాంటివి చాలాసార్లు పడలేసామన్నమాట. నేనైతే అంటే ఒక సిచ్యువేషన్లో మా అమ్మ వాళ్ళు నగలంతా పెట్టేశారు, ఒక ప్రైవేట్ బ్యాంక్లో పెట్టేశారు. ఆ బ్యాంక్ వాడేమంటే 3 నెలలకు ఒకసారి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తుంది అనమాట. అంటే తెలియని సిచ్యువేషను, సేట్ల దగ్గర పెట్టాము అంటే 4-5 ఏళ్ళు అయినా కూడా వడ్డీలు కొట్టి వేసేవాళ్లే కానీ మనకే మనము అసలు కన్నా అంటే కొత్త బంగారు కన్నా రేటు ఎక్కువ వడ్డీ పెరిగిందంటే మనం వదిలేసుకోవడం తప్ప వాళ్ళు మునిగిపోవడము, ఆక్షన్కి వేయడం చాలా రేర్ అనమాట. కానీ ఇక్కడ బ్యాంకులో ఎలాంటి సిచ్యువేషన్ అంటే వాడు 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మనం ఇంట్రెస్ట్ పే చేయని సిచ్యువేషన్లో ఆక్షన్ పెట్టేస్తున్నారు. అసలు వెనక ముందు చూసుకోకుండా ఆక్షన్కి వెళ్ళిపోయినాయి నా నగలు. ఆల్మోస్ట్ అది 50 సవర్లు బంగారు అయితే పోగొట్టుకున్నాను. సో అప్పటి నుంచి కళ్ళు మేలుకొని ఏం చేస్తాను అంటే, సో మా పెళ్ళైనాక మా లైఫ్ మేము స్టార్ట్ చేసినాక మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం, మేము ఇల్లు కట్టే టైంలో నగలు కుదువ పెట్టాము. కానీ నగలు కుదువ పెట్టాలంటే నాకు చాలా చాలా భయం అనమాట. అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఒకసారి దారబోసుకున్నాను కదా, సో ఇలా పెడితే ఎలా అవుతుంది, నేను తర్జన వర్జన పడి మా వారి సజెషన్స్, మాకు తెలిసిన వాళ్ళ సజెషన్స్ విని ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే, మనం కుదువబెట్టేసిన నగలు 1 ఇయర్లో రిలీజ్ చేసుకోవాలి. అలాంటి సిచ్యువేషన్లో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 1 లక్ష రూపాయలకి నేను పెట్టినప్పుడు వచ్చి 7 సవర్లు బంగారు పెడితే 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు అంటే స్టిల్ నిన్న వెళ్ళాను కదా, మనకి 3 సవర్లు బంగారు పెడితే 1,00,000 రూపాయలు ఇచ్చేస్తున్నారు. బా 4,600, 4,560 రూపాయలు అలా ఇస్తున్నారు. నేను వెళ్ళి పెట్టిన బ్యాంకులో అయితే వాళ్ళైతే ప్రాసెసింగ్ ఫీజు ఇట్లాంటివి కూడా కట్ చేసుకోలేదన్నమాట. అంటే నేను వెళ్ళి పెట్టేసి వచ్చా. సో ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తాను నేను, పెట్టేసిన నగల్ని ఎలా రిలీజ్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఇడిపించుకోవచ్చు అనేది నేను ఎలానే పెట్టి ఇడిపించుకుంటా ఉన్నాను. ఇప్పుడు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఒకప్పుడు నేను దారపోసుకున్నటివి ఇప్పుడు కొంచెం తెలివితేటలు పెంచుకొని ఎలా రిలీజ్ చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేద్దాం, యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ 1 లక్ష రూపాయలు పెట్టాము అనుకోండి, మనం ఒక 12 నెలలు దానికి టైం పెట్టుకుంటాం. ఈ నెల వదిలేసి ఇంకా 12 నెలలు అనమాట. సో 12 నెలలు ఎలా ప్లాన్ చేసుకోవాలా, మనము 1,00,000 రూపాయలని 12 నెలలు డివైడ్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్ ఆల్ 8,334 రూపాయలు అసలు అవుతుంది. నెక్స్ట్ ఇంట్రెస్ట్ అనమాట. కొంతమంది నగలకి ఇంట్రెస్టే కట్టుకుంటూ పోతూ ఉంటారండి. మనం బయట అప్పు తీసుకున్న వడ్డీలే కడుతుంటారు, అసలు అట్టే ఉండిపోద్ది కదా. అదే విధంగా మెథడ్ని ఇక్కడ కూడా ఫాలో అవుతారనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను పెట్టిన బ్యాంకులో 73, 74 పైసలు అటు పడుతుందండి ఇంట్రెస్ట్. ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క ఇంట్రెస్ట్ అయితే ఉందన్నమాట. కొన్ని బ్యాంకుల్లో ఒక అంటే నిన్న ఒక ఎలా చెప్పాలి, నా సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు, ఎస్బీఐలో ఇంట్రెస్ట్ తక్కువ ఉంది మేడం మీరు బయట బ్యాంకుల్లో కన్నా కూడా అనేసి అన్నారు. ఒకసారి మీకు అవైలబిలిటీ ఉంది, మీకు అకౌంట్ ఉందంటే మాత్రం అట్లా ట్రై చేయండి. అంటే ఇంట్రెస్ట్ ఎక్కడ తక్కువ ఉందో అది చెక్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఫీజు ఏమన్నా, డాక్యుమెంట్ ఛార్జెస్ ఏమన్నా ఎక్స్ట్రా మనకి ఛార్జ్ చేస్తున్నారా లేదా ఛార్జ్ చేయట్లేదా. నేను పెట్టిన బ్యాంకులో నిన్నైతే నాకు ప్రాసెసింగ్ ఫీజు, డాక్యుమెంట్ ఛార్జెస్ అయితే ఏం తీసుకోలేదండి, మీరు రిలీజ్ చేసుకునే టైంలో తీసుకుంటామని చెప్పారు. నేను ఇంతవరకు ఆ బ్యాంకులో పెట్టలే, ఫస్ట్ టైం పెట్టానమాట. సో అలా మనం పెట్టినప్పుడు మనం ప్లాన్ చేసుకోలేదు. 1,00,000 రూపాయలు నగలు పెట్టినప్పుడు 12 నెలలకి అసలు మనం 12 నెలలు డివైడ్ చేసుకుంటాం కదా, 8,334 రూపాయలు అసలు నెలకు ఒకసారి కడితే మనకి 74 పైసలు అన్నాను, 740 రూపాయలు వడ్డీ అనమాట. ఆల్మోస్ట్ ఆల్ నేను నోట్ చేశాను, 9,074 రూపాయలు నెలకు మనం కట్టాల. మనము 9,074 రూపాయలు కట్టాము అంటే ఈజీగా మన నగని మనం ఒక్క సంవత్సరం లోపల రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు రోజుకి ఎంత కట్టాల్సి వస్తుంది మనము సేవ్ చేసి పెట్టుకోవాలంటే 302 రూపాయలు రోజు కనుక పక్కన పెట్టగలిగితే 302 రూపాయలు లేదా 310 రూపాయలు అనుకోండి, రోజు పక్కన పెట్టగలిగినా, లేదు ఒక వారానికి 2269 రూపాయలు, వారానికి 2270 రూపాయలు అనుకోండి, 2270 రూపాయలు పక్కన పెట్టగలిగితే, అంటే డైలీ సంపాదించండి, వారం వారం సంపాదించండి, నెల నెల సంపాదించండి, మనకి ఇంత మొత్తము మన డబ్బులు పక్కన పెట్టగలిగాము అంటే మన నగని ఈజీగా సంవత్సరం లోపల ఇడిపించుకోవచ్చు అనమాట. సో ఇదొక మెథడైనా, వేరే మెథడ్ లేదా అంటే ఇంకొక మెథడ్ కూడా ఉందండి. అదేంటంటే చిట్టు వేసుకోవడం, అది డివిడెండ్ చిట్టు వేసుకోవడం. మనకి నమ్మకమైన వాళ్ళు బ్యాంకుల్లో కానీ, లేదా అంటే ప్రైవేట్ బ్యాంక్స్ చిట్లు వేసే బ్యాంకులు ఉంటాయి కదా, అట్లాంటి ప్లేసెస్ కానీ, లేదా మన చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు సొంత హౌస్ ఉండి వాళ్ళు జెన్యూను, భయం లేదు, అట్లాంటి వాళ్ళ దగ్గర మనం డివిడెండ్ చిట్లు వేసుకున్నాము అంటే ఆల్మోస్ట్ వాళ్ళు 1 రూపీ 1.5 రూపీ వాళ్ళు ఇంట్రెస్ట్ తోపుడు పెట్టి పెడతారనమాట. అంటే పెద్ద లాస్ ఉండదు మనకి డివిడెంటు. అంటే తోపుడు చీటీల్లో వాళ్ళు దేవుడి పాట అనేసి 1.5 రూపాయి తోస్తే 1 రూపాయి 1.5 రూపాయి తోస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ 1.5 రూపాయి తోస్తే మనం పాడుకునే వాళ్ళు పాడేదాన్ని బట్టించి దాని ఇంట్రెస్ట్ మారుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం పాడుతారు కదా, ఆ యొక్క తోపుడు కూడా మనం వేసిన వాళ్ళకి లెస్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ 1 లక్ష రూపాయలు చిట్టి వేస్తే మనం నెలకు ఒక 5,000 కట్టాలి. మనకి ఇక్కడ కావాల్సింది 1,00,000 రూపాయలకైనా డ్యూరేషన్ తక్కువ కదా, అంటే 1 ఇయర్లో ఇడిపించుకోవాలి కాబట్టి మనం డివిడెండ్ చెట్టు వీలైతే 1,50,000 లేదంటే 1,75,000 లేదా 2 లక్షలు అటు వేసుకోవాలన్నమాట. 2 లక్షలు వేసుకున్నామంటే 10,000 కట్టాల్సి వస్తుంది. మనం ఏడు నెలకి ఎంత కట్టాల్సి వస్తుంది? 9,074 రూపాయలు కట్టాల్సి వస్తుంది, అవునా కదా? సో 9,074 రూపాయలు కట్టాలా అంటే మనం దాదాపుగా 1.80 1.90 దాకా చిట్టు ఉంటే వేసుకోవచ్చు. అంత తక్కువ కొసర్లు ఉండవు కాబట్టి వీలైతే 1.5 లక్ష చిట్టు వేసుకోండి, ఇంకొక 50,000 వేరే చిట్టు వేసుకోవడం కానీ, లేదా 1.5 లక్ష చిట్టు వేసుకొని ఎంత వస్తుందో రిమైనింగ్ దాన్ని పక్కన పెట్టుకొని మనం గోల్డ్ కట్టి విడిపించుకోవచ్చు అనమాట. అది ఎలా అంటారు, 1 ఇయర్ లోపల <coughs> ఎక్స్క్యూజ్ మీ, 1 ఇయర్ లోపల మనకి ఎప్పుడైతే తోపుడు తక్కువ పోయి మనం అనుకున్న బడ్జెట్కి, అంటే 1,00,000 రూపాయలు కదా మనకు కావాలా, ఆ బడ్జెట్కి వచ్చేంత అమౌంట్ మనకి పాట వచ్చింది అంటే మనం పాడేసుకొని గోల్డ్ గట్టి ఇడిపించేసుకొని సో వచ్చిన డబ్బుల్ని చిట్టు కట్టేసుకోవడం అనమాట. చిట్టు కట్టడానికి మనము వడ్డీ అసలు ఇన్ని ఉండవు కదా, ఓన్లీ గోల్డ్కి మాత్రమే మనకి వడ్డీ కట్టాల్సి వస్తుంది. సో అలా ప్లాన్ చేసుకొని మన చిట్టు ద్వారా మనం యొక్క ఈ గోల్డ్ని రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మెథడ్. నెక్స్ట్ ఇది కాకుండా మన లేడీస్ ఆల్మోస్ట్ ఈవెన్ మనమే గోల్డ్ అంటే కుదువు పెట్టాము అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఎత్తుకుపోయి పెడతాం అనమాట. దాన్ని రిలీజ్ చేసుకోవడానికి ఇంకొక ఆప్షన్ ఏంటంటే మన డ్వాక్రాలో తీసుకోవడం అనమాట. దాంట్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ 1 రూపీ ఇంట్రెస్ట్తోనే మనకి డబ్బులు వస్తుంది. మన నగ అయితే తాకట్టు పెట్టం, కాకపోతే ఇన్ని కంతులు అని ఉంటుంది, 10 కంతులు, 15 కంతులు, 20 కంతులు అని ఉంటుంది. సో ఈఎంఐ లెక్కన ఆ interest cut off interest, even gold కూడా కట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుందండి. సో అలా మనము డ్వాక్రాలో తీసుకొని దీన్ని కట్టేసి రిలీజ్ చేసుకోవడం అనమాట. లేదు మనం సేవింగ్స్ పెట్టుకోవడం అనమాట. అంటే మనకి రోజుకు ఒక 300 చెప్పాను కదా, డైలీ 300 రూపీస్ హుండీలో వేసుకోవడం కానీ, వారానికి ఒక 2,500 పక్కన పెట్టేసుకోవడం కానీ, నెలకు ఒకసారి వచ్చినప్పుడు ఎత్తుకుపోయి మనం ఎత్తుకుపోయి గోల్డ్ కట్టుకుంటూ ఉండడము. మనం ఇప్పుడు ఉండేటువంటి వెసులుబాటు ఏంది అంటే, గోల్డ్ మనము లోన్ పెట్టాము అంటే నెలలో ఎన్నిసార్లైనా పోయి ఆ గోల్డ్కి డబ్బు కట్టుకోవచ్చు అనమాట. డైలీ పోయి కడతానన్నా కట్టించుకుంటారు, వారం వారం పోయి కడతానన్నా కట్టించుకుంటారు, నెల నెల కడతానన్నా కట్టించుకుంటారు. మన నగని ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా సంవత్సరం తిరిగే లోపల రిలీజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, మనం నగలు కుదవబెట్టేసాము కానీ విడిపించుకోలేని సిచ్యువేషను. ఒక 4 నెలలు 3 నెలలు ఇదే విధంగా ప్లాన్ చేసుకుని కట్టాము, అనుకోని విపత్తు వచ్చింది, ఏదో సడన్గా జరగకూడదు జరిగింది, మనం దాన్ని ఇడిపించుకోలేకపోయాము. సో అది సంవత్సరాలు గడిచిపోయింది, అంటే ఆల్మోస్ట్ ఒక సంవత్సరం 1.5 సంవత్సరం అటు గడిచిపోయింది. దానికి ఆక్షన్ పెట్టారు. ఆ టైంలో మనము ఎలా ఆ యొక్క బాధ నుంచి బయటపడచ్చు, ఆక్షన్ పోకూడదు అంటే ఎలా అంటే, ఇప్పుడు వచ్చి చాలా యాడ్స్ మీరు చూసుంటారు, మీ తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని ఇడిపించి మేము కొంటాము అని నెంబర్ ఆఫ్ కంపెనీలు వచ్చి కొనుక్కుంటా ఉండే అనమాట. సో మన బంగారాన్ని మనము ఆ పేపర్స్ అంతా తీసుకెళ్ళి ఆ గోల్డ్ ఎంత పర్సంటేజ్ ప్యూరిటీ ఉంది, ఆ 22నా 916 ఆ ప్యూరిటీని పట్టించి మన గోల్డ్కి వాళ్ళు కాస్ట్ లెక్కేస్తారనమాట. మనము తాకట్టు పెట్టినప్పుడు నేను చెప్పాను కదా 4,500 ఉందని, మనం కొనేటప్పుడు 6,000 ఉంది ఈరోజు, 6,100 6,200 అట్టుంది. అంటే గోల్డ్ ప్రైస్ వేరియేషన్ ఉంది కదా, ఎంత ఇంట్రెస్ట్ యాడ్ అయినా ఒక 500 యాడ్ అయి ఉంటుంది ఒక గ్రామ్ మీద. సో మనం దాన్ని ఏమంటే అమ్మేయడం అనమాట. అంటే నిష్కారణంగా విడిపించుకునేదానికి డబ్బు లేదు మన దగ్గర, అమ్మేయడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి డబ్బు మిగులుతుంది. పూర్తిగా నష్టపోవడం కన్నా కొంతలో కొంత బయటపడచ్చు అనమాట. సో అలా ప్లాన్ చేసుకుని ఎవరైతే మన తాకట్లో ఉండే బంగారాన్ని కొనుక్కుంటామన్నారో వాళ్ళు ప్రజెంట్ ఉండేటువంటి గోల్డ్ కాస్ట్ని పట్టించి ఆ యొక్క గోల్డ్ని రిలీజ్ చేసి దానికి రిమైనింగ్ అమౌంట్ రిలీజ్ చేయంగా మిగిలిన అమౌంట్ క్యాలిక్యులేట్ చేసి మనకి ఇచ్చేస్తారనమాట. అంటే పూర్తిగా నష్టపోయామనో లేదా మన సెంటిమెంటల్ వస్తువులు లాస్ అయ్యామని బాధపడకుండా అంతో ఇంత అమౌంట్ మనకి రిటర్న్ వచ్చిందని ఒక వస్తువుని తీసుకొచ్చి పెట్టుకోవడం అనమాట. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, నగలు మాటి మాటికి రిపీటెడ్గా కుదువలోకి వెళ్ళిపోతూ ఉండడము. నేను ఫేస్ చేశానండి. ఈరోజు రిలీజ్ చేసుకొచ్చాం, నానా తంటాలు పడి ఒక్క సంవత్సరం బాధపడి రిలీజ్ చేసుకొచ్చాము అంటే దానికోసం ఇంకొక అవసరం ఖచ్చితంగా కాసుకుంటుంది అనమాట. ఎందుకు ఇలా జరిగింది అంటే, నేను రిలీజ్ చేసుకొచ్చేది ఎట్టున్నా అట్ట వాళ్ళ కవర్లతో ఒకటి ఇస్తారు కదా, ఆ కవర్ని తెచ్చిపోయి అట్ట బీరువాలో పెట్టేసేదాన్ని అనమాట. ఇంకా దాని గురించి పెద్ద పట్టించుకునేది లేదు. ఇలా జరుగుతా ఉన్న సిచ్యువేషన్లో ఏం జరిగిందంటే, ఏంది ఎంత రిలీజ్ చేసుకోవచ్చు ఇంకొక అవసరం వస్తుంది, మళ్ళీ అది పోయి పెట్టేస్తున్నాం. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే నాకు ఒక రెమెడీ చెప్పారండి. ఆ రెమెడీ ఇప్పుడే చెప్తా.
మనము తాకట్టులో నుంచి విడిపించిన నగలు మళ్ళా తిరిగి తాకట్టు పోకుండా ఉండాలంటే నాకు చెప్పిన రెమెడీ ఏంటంటే, మనము తీసుకొచ్చిన నగల్ని వెంటనే తీసుకెళ్ళి బీరువాలో పెట్టేయకుండా తీసుకొచ్చిన వాటిని దేవుడి రూమ్లో పెట్టి ఒక మంచి బౌల్ ఒకటి తీసుకొని వాటర్ తీసుకొని దాంట్లో పసుపు అండి, కస్తూరి పసుపు అని అమ్ముతారనమాట. కస్తూరి పసుపు కొంచెము, పచ్చ కర్పూరము, జవ్వాది, ఈ 3 ఐటమ్స్ని అందులో యాడ్ చేసి మన బంగారాన్ని అందులో డిప్ చేయాలన్నమాట. మనం ముంచేసి ఆ వాటర్లో ఒక 2 to 3 minutes ఉంచేసి తీసి శుభ్రంగా తుడిచి బంగారాన్ని ఆరపెట్టి మళ్ళీ కనుక మనం తీసుకెళ్ళి స్టోర్ చేసాము అంటే ఆ బంగారం మళ్ళా మళ్ళా బ్యాంకుకో లేదా కుదువుకో వెళ్ళదంట. అసలు ఎందుకు ఇలా వెళ్తుంది అంటే మోస్ట్ ప్రాబబ్లీ మనము కొత్త బంగారం కొన్నా కూడా ఆడ బంగారం మీద కనుదిష్టి పడుతుంది. అంటే మనకు చూస్తూ ఉంటాం కదా నగలు మనం వేసుకోవడము, కొనుక్కోకుండా వచ్చేయడము. అలా ఈ బ్యాంకుల్లో మనం చాలా నగల్ని ఎత్తుపోయి కుదువ పెడతా ఉంటాం కదా, మనతో పాటు చాలామంది పెడతా ఉంటారనమాట. నగలకు కానీ అట్రాక్షన్ పవర్ ఉంటుందంట, అదే నెగటివ్ ఎనర్జీ. సో అక్కడ బ్యాంక్లో ఉండేటువంటి నగలకి వీటికి రిలేటెడ్గా నెగటివిటీ పెరిగి ఇంట్లో ఉండడం కన్నా బ్యాంక్లో ఉండడానికి ఇవి ఎక్కువ ఇష్టపడతాయంట. ఈవెన్ గోల్డ్ అయినా కూడా మనం సెంటిమెంట్గా భావిస్తాం కదా. సో అందుకోసమని ఆ నెగటివిజం పోగొట్టాలా, ఆ గోల్డ్ మళ్ళా మళ్ళా వెళ్ళేదానికి మనం ఆపాలా అంటే ఇలాంటి రెమెడీ, పచ్చకర్పూరము, కొంచెం కస్తూరి పసుపు, ఒక్కరొంత జవ్వాది. జవ్వాది మనకి పూజా ద్రవ్య సామాన్లు దొరుకుద్దండి. మంచి స్మెల్ కూడా ఉంటుంది, మన జ్యువెలరీ కూడా మంచి స్మెల్ వస్తుంది. సో అలా ముంచి లేపి దాచిపెట్టుకోవడం. కొంతమంది అంటుంటారు నాది యాంటిక్ జ్యువెలరీ వాటర్లో ముంచానంటే కలర్ పోద్ది అనేసి. సో అటువంటి వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఇలా వాటర్ని అంతా రెడీ చేసుకొని జస్ట్ ఫ్లిక్ చేసి దేవుడి పటం ఉంటుంది కదా, ఏదో ఒక పటానికో లేదా మనం పూజ చేసే విగ్రహానికో ఆ బంగారు నగని వేసి ఒక రోజు వదిలేయడమో లేదా ఒక గంట వదిలేసి మళ్ళీ తీసి జాగ్రత్త పరచుకోవడం అనమాట. అప్పుడు ఆ నగకునేటువంటి నెగటివ్ ఎనర్జీ, కనుదిష్టి అనేది పోతుందంట. మన బంగారు మాట మాటకి కుదువు పోకుండా ఉంటుందంట. సో ఈ రెమెడీ మీకు యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో, నా లైఫ్ ఎక్స్పీరియన్స్తో నేను ఫేస్ చేసినటువంటి అనుభవాల్ని మీతో షేర్ చేస్తున్నానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు తెలియకుండా చాలామంది సఫర్ అవుతుంటారనమాట. వాళ్ళ కొద్దో గొప్ప ఉపయోగపడితే మనం అంత ఎంతో వాళ్ళకి సపోర్ట్ చేసిన దానివల్ల ఆ పుణ్యం మనకొచ్చి మన నగలు కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ కొనుక్కునే దానికి ఆస్కారం ఉంటుందండి. Please support us. Okay, bye, see you.